Hello అందరికీ, welcome to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి వంకాయ, టొమాటో అలాగే బీరకాయ ఈ మూడింటి కాంబినేషన్లో చట్నీని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ చట్నీని రైస్లోకి అలానే దోశలోకి దేనిలోకైనా సరే ఈ చట్నీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బీరకాయని తీసుకోండి. అలాగే టొమాటోల్ని ఒక వంకాయని తీసుకొని బీరకాయకి పైన పొట్టు ఏదైతే ఉందో ఆ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా తీసేసి వీటన్నింటిని కూడా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ బీరకాయల్ని ఇలా ముక్కలు కట్ చేయండి. ఇలా ఇక్కడ తీసుకున్న వెజిటబుల్స్ అన్నింటినీ కూడా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అలానే టొమాటోల్ని కూడా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నింటినీ పక్కన ఉంచండి. అలాగే వంకాయ ముక్కల్ని కూడా కట్ చేసుకొని వాటిని ఉప్పు వాటర్లో వేసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఈ చట్నీ అనేది రైస్లోకైనా అలానే దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా సరే చట్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అన్ని వెజిటబుల్స్ని కూడా కట్ చేసుకొని వీటన్నింటినీ రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ శనగపప్పును వేసుకోండి. అలాగే వన్ స్పూన్ మినపగుండ్లను కూడా వేసుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ పప్పులన్నింటినీ కూడా దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వీటన్నింటినీ ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ని one and half teaspoon వరకు వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి పచ్చిమిర్చి అలాగే కొన్ని పండుమిర్చిని కూడా వేసుకోండి. ఇలా ప పచ్చిమిర్చి అలాగే పండుమిర్చి ఈ రెండు వేయడం వల్ల చట్నీ అనేది మరింత టేస్టీగా చాలా బాగుంటుందండి. మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చిలు అనేవి బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. అలాగే బీరకాయ ముక్కల్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి వీటన్నింటినీ బాగా ఫ్రై చేయండి. ఇవి త్వరగా మగ్గడం కోసం దీనిలోకి పావు టీ స్పూన్ సాల్ట్ అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి బాగా కలపండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని మూత పెట్టేసి బాగా ఫ్రై చేయండి.
మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుకుంటూ ఈ ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీనిలోకి టొమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి ఇవన్నీ కలిసేటట్లుగా బాగా కలపండి. టొమాటో ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని బాగా మగ్గించండి. టొమాటో ముక్కలు లైట్గా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీనిలోకి ఆరు నుంచి ఏడు వరకు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని వీటన్నింటిని మరొకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి వీటన్నింటిని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గించండి. చూడండి, మనకి ఈ కూరగాయ ముక్కలు అనేది ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న పప్పులన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి. అలాగే మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి ఇలా ఒకసారి బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఈ వెజిటబుల్స్ ముక్కలన్నింటినీ కూడా వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి వీటిని ఇలాగా మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి వన్ టు టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మూడు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే one and half tea spoon వరకు తాలింపు దినుసులు వేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేయండి. తాలింపు అనేది ఇలా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఈ చట్నీలో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. దీనిని కూడా బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు అలాగే చిటికెడు ఇంగువ పొడిని కూడా వేసుకొని మరొకసారి వీటన్నింటినీ బాగా కలిపేసుకొని దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న చట్నీని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా చట్నీ మొత్తం వేసుకున్న తర్వాత ఇదంతా కూడా తాలింపులో కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే వంకాయ, టొమాటో అలాగే బీరకాయ ఈ మూడింటి కాంబినేషన్లో చట్నీ అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ చట్నీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా రైస్లోకైనా అలానే దోశ, ఇడ్లీ దేనిలోకైనా సరే చట్నీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా కొట్టండి. Thanks for watching.